డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ ఫోన్ కాల్ తో పశ్చిమ గోదావరి జిల్లా యువతి మిస్సింగ్ మిస్టరీ వీడింది తొమ్మిది నెలల క్రితం తన కుమార్తె కనిపించడం లేదని ప్రజాదర్బార్లో పవన్ ను కలిసిన ఆమె తల్లి గోడు వెళ్లబోసుకుంది యువతిని కనిపెట్టాలని పవన్ కు విజ్ఞప్తి చేసింది పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోలేదని తెలిపింది వెంటనే పవన్ కళ్యాణ్ మాచారం సిఐకి ఫోన్ చేశారు యువతి ఆచుకి కనుగొనాలని ఆదేశించారు దీంతో అలర్ట్ అయిన పోలీసులు స్పెషల్ టీం ఏర్పాటు చేశారు ఇన్స్టాగ్రామ్ మెసేజ్ల ద్వారా యువతిని కనిపెట్టారు ఆమె జమ్మూ కాశ్మీర్లో మరో యువకుడితో ఉన్నట్లు గుర్తించారు ప్రేమ పేరుతో యువతిని పలు ప్రాంతాలకు తిప్పినట్టు కనిపెట్టారు యువతితో పాటు యువకుడు అంజద్ను విజయవాడ తీసుకొచ్చారు ఇవాళ తల్లికి యువతిని అప్పగించనున్నారు పోలీసులు ఇది పూర్తిగా తీసుకొచ్చి నమస్తే సార్ ఎగ్జాక్ట్లీ సార్ మనం మీరు చెప్పిన ఎంఐ కేసులో సార్ ఎంఐకి మీరు చెప్పిన ఒక టీం పెట్టాము సార్ సార్ అమ్మాయి మీరు తెలియజేస్తుంది మిస్ అయ్యింది సార్ తొమ్మిది నెలల క్రితం ఈ ఎంఐని బతిక సార్ మీరు చెప్పిన తర్వాత స్పెషల్ టీం అని పెట్టి పెట్టి మన టెక్నికల్ టీమ్ సార్ సైబర్ క్రైమ్ వాళ్ళు మన నాన్ టీం అంతా కలిసి ఇంటర్ సెట్ చేస్తాను సార్ కేరళ బెంగళూరు బాంబే అని తిరిగి ఫైనల్గా జమ్మూలో ఈరోజు అడ్ర చేయడం జరిగింది సార్ యాక్చువల్లీ అక్కడ జమ్మూలో లోకల్ పోలీస్ చేసుకొని చేసుకుని ఇమీడియట్ పికప్ చేస్తాం సార్ మా టీం రీచ్ అయ్యే లోపు పికప్ చేస్తున్నాం సార్ మా టీం కూడా రీచ్ చేయాలి జస్ట్ ఓ గేట్ రీచ్ సేఫ్ సార్ ఎగ్జాక్ట్లీ సార్ కిడ్నాప్ కాదు సార్ ఇంకా పూర్తి డీటెయిల్స్ తీసుకొస్తాం ఎగ్జాక్ట్ సార్ ఒక కేసు అయితే మనకి తెలిసింది సార్ ఇప్పుడు ఇది పూర్తిగా తీసుకొచ్చినట్టు ఎంక్వైరీ చేస్తాం సార్ పూర్తిగా చేసి మళ్ళీ మీకు ఇస్తాం సార్ ఇప్పుడు అవుతున్నారు సార్ మేబీ వాటిని ఒక హాఫ్ అన్ అవర్ రీచ్ అవ్వాలి సార్ రేపు సార్ రేపు మార్నింగ్ బై నా ఉద్దేశం లెవెన్ లో వచ్చేస్తారు సార్ అక్కడ లోకల్ పోలీసులు హెల్ప్ చేశారు సార్ మన సైబర్ క్రైమ్ టీం కానీ మన ఆన్ ఆటర్ టీమ్ కానీ చాలా హెల్ప్ చేశారు సార్ మాకు అటెండ్ చేశారు సార్ పూర్తిగా ఈ వారం రేపు దీని మీద కూర్చున్నారు సార్ థ్యాంక్ యూ వెరీ మచ్ సార్ సేఫ్ నో ప్రాబ్లమ్ Thank you, sir. Thanks for your uh, <laughs> very swiftly, sir. <laughs> Thank you, sir. Thank you, sir. Good day, sir. Thanks for your support and encouragement, sir. Thank you, sir. Yes, sir.